హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యేసయ్యకు చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మహిమపరుద్దాం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున ఈ పునరుత్థానపు దినాన్ని లాగు ప్రభు సన్నిధిలో చేరి కూడి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభములు ప్రభు పేరట తెలియజేస్తున్నాను. ప్రియులరా, ఈ యొక్క దినమున ఈ రీతిగా మీతో కలిసి వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభువు నాకు ఇచ్చిన మంచి ఈ మంచి అవకాశాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ దైవజనులకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. బిడ్డలారా, ఈ యొక్క దినమును బట్టి మనందరికీ తెలిసినటువంటి రీతిన ఒక వాక్యాన్ని జస్ట్ ధ్యానం చేద్దాం. రెండు మాటలు మీతో పంచుకుంటాను. లూకా శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో యేసు ప్రభు వారి శిలువ సమాధిని చూడడానికి వెళ్ళినటువంటి స్త్రీలు, ఆ స్త్రీలు వెళ్ళిన తదుపరి ఏడవ వచనాన్ని గనక మనము చదివితే, మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి ఆ మాట జ్ఞాపకము చేసుకునండి వారి తనను. ఎనిమిదవ వచనం, అప్పుడు వారాయన మాటలు జ్ఞాపకము చేసుకుని, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, యేసు యొక్క సమాధిని చూడడానికి సుగంధ ద్రవ్యములను పరిమళమును పూయడానికి వచ్చినటువంటి బిడ్డలు లేక స్త్రీలైన వారు, వారు ఎందుకు అక్కడికి రావటం జరిగింది? వారి యొక్క సాంప్రదాయాలు, వారి ఆచారాలు, వారి పద్ధతులను అక్కడ పాటించేదానికి ఆ స్థలానికి వచ్చారు. వచ్చేటప్పటికి అక్కడ వారికి యేసు దేహము కనబడలేదు. విస్మయం పొందారు, బాధపడి ఉంటారు, కంగారు పడి ఉంటారు. కాస్త ఎంతో కాస్త వారి హృదయంలో వేదన వచ్చింది. అయ్యో ఏంటి మనం వచ్చిన పని అవ్వలేదు. కొంతమందికి ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఆకాశం మీద పడిపోయినా కానీ తప్పకుండా వారి ఆచారాన్ని తప్పకుండా చేసి తీరాలనుకుంటారు.
వారి పద్ధతిని తప్పకుండా చేసి తీరాలి వారి ఉద్దేశం అనుకుంటారు. వారు ఆ ఉద్దేశంతో లేక దేవుని మీద ప్రేమతో ఏ రీతిగా ఆ స్థలానికి వచ్చారు అని మనం గమనించిన ఎనిమిదవ వచనంలో చాలా స్పష్టంగా చక్కని మాట మనకు కనబడుతుంది. ఏడెనిమిది వచనం, ఏడవ వచనంలో మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడి. ఆచారము సాంప్రదాయమును పాటించడానికి వచ్చిన వారితో, దేహమును చూడడానికి వచ్చిన వారితో అక్కడ చెప్పబడుతున్న మాట, ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకోవాలి. అప్పుడు వారు ఆ మాట జ్ఞాపకము చేసి కొనిరి. అంటే యేసు ప్రభు వారు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే వారు సజీవుడిగా ఉన్నప్పుడు యేసు ప్రభు మాటలు చాలా విన్నారు కానండి, యేసు ప్రభు మాటలు చాలా విన్నారు, వెంబడించారు, కూడా కూడా తిరిగారు. కానీ బహుశా యేసయ్య మరణించగానే వారు బాధలోకి, వేదనలోకి, దుఃఖంలోకి వెళ్ళిపోయి యేసయ్య చెప్పిన మాటలన్నీ మర్చిపోయారు. యేసయ్య చెప్పిన మాటలన్నీ మర్చిపోయి ఉంటారు. చాలాసార్లు మనం కూడా ఏదైనా ఇబ్బందుల్లో కష్టాలు ఉన్నప్పుడు ప్రార్థన చేసుకుంటున్నారంటే ప్రార్థనే రావట్లేదు అంటాం కదా మనం. ప్రార్థన చేయడానికి మనకు అంత ఇష్టం అనేది సోపదు కష్టంలో ఇబ్బందులో ఉన్నప్పుడు. ఒక్కొక్కసారి ఆ సన్నివేశాన్ని మనం గమనిస్తే బైబిల్ చదవనివ్వదు, ప్రార్థన చేయనివ్వదు, మైండ్ ఆ వేదన దుఃఖం మనల్ని ఇబ్బంది పెడుతుంది. అందుచేత ప్రభు వారు చెప్పారు, లేక దేవుని వాక్యం చెప్పారు ఏమనంటే, మీరు ఇప్పుడు ఒక నిరాశలో ఉన్నారు, చూద్దాం అనుకునే యేసు దేహం చూడలేదు కాబట్టి ఇప్పుడు యేసు దేహము కంటే మీకు ముఖ్యం యేసు మాట ముఖ్యం. హల్లెలూయా. ఏది ముఖ్యం? దేవుని లేకపోతే ఆ మృతమైన దేహము కంటే సజీవమైన దేవుని మాట మనకి ముఖ్యం. ఆమేన్ చెప్పాలి అందరూని. హల్లెలూయా. యేసు ప్రభువారు సజీవుడు ఉన్నప్పుడు ఆయన ముఖాముఖిగా చూశారు, ఆయన మాటలు విన్నారు. బహుశా బహుశా ఆయన సరే ఆయనను చూసి ఇన్స్పైర్ అయిన వారు చాలా మంది ఉన్నారు. కానీ లేఖన నెరవేరడం కోసం ఆయన మరలా చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాల్సి ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చెబుతున్న మాట తెలుసా? ఇప్పుడు మీరు యేసు దేహం మీద దృష్టి పెట్టకండి, యేసు విగ్రహం మీద దృష్టి పెట్టకండి, యేసు బొమ్మ మీద దృష్టి పెట్టకండి, యేసయ్య మీతో చెప్పిన మాట మీద మనసు ఉంచండి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటాడు ఏమని తెలుసా? అప్పుడు వారు ఆయన మాటలు జ్ఞాపకము. ప్రతి ఆదివారం ఆరాధన ఎందుకు? ఆయా సమయంలో కూటాలు ఎందుకంటే యేసు మాట మనకు తెలిసినా కొన్నిసార్లు మర్చిపోతున్నాము. కాబట్టి ఆ మాటలను వాక్యమును జ్ఞాపకం చేయడానికి ఇటువంటి సమాజాలు ఇటువంటిగా మనము సమూహముగా లేకపోతే కలిసి కూడుకుని ప్రార్థన చేయడం. కాబట్టి ఆ దేవుని మాటలు ఎప్పుడైతే మనం జ్ఞాపకం చేసుకుంటామో మనకు కొన్ని జరుగుతాయి. రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఇప్పుడు ఇక్కడ వచ్చిన స్త్రీలు యేసు మాటలు జ్ఞాపకం చేసుకున్నారు. చాలామంది కాస్త నిద్రావస్థలో ఉన్నారు. తెల్లవారుజామున ప్రార్థనలు అంటే ఎలా ఉంటాయంటే అలారం పెట్టుకుంటాం, గంట గంటకి మెలకు వచ్చేది, టైం అయిపోయిందేమో టైం అయిపోయిందేమో అని.
తీరా దేనికోసం మనం మెలకువ ఉండి కష్టపడి వస్తామో ఇక్కడికి వచ్చాక నిద్ర అవుతాం. ఎందుకంటే సహజం, రాత్రంతా ఈ శ్రమ పడి రాత్రంతా శ్రమ పడతాం మెలకువ ఆ తెల్లారుజాము కోసం. ఆ తెల్లారయ్యాక వస్తేనేమో నిద్రావస్థ. స్తోత్రం కలుగునుగా. మన శరీరంలో భారముతో నిండి ఉన్నను మనము దేవుని వాక్యమును విందుముగాక. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు స్త్రీలతో చెప్పిన మాట ఆయన మాటను జ్ఞాపకం చేసుకున్నారట. జ్ఞాపకము చేసుకుంటే తొమ్మిదో వచనంలో వారు జ్ఞాపకము చేసుకుని సమాధి యొద్ద నుండి తిరిగి వెళ్ళిపోయారు. స్తోత్రం కలుగునుగా. ఏం చేశారండి వాళ్ళు? దేవుని మాట వారికి జ్ఞాపకము రానంత వరకు సమాధి యొద్ద నిలుచున్నారు. ఆ మృతదేహమును చూడాలని ఆసక్తితో ఉన్నారు. వారి ఆచారాన్ని, వారి సాంప్రదాయాన్ని, వారి పద్ధతులను పాటించాలనే ఉత్సాహముతో ఆనందముతో ఉన్నారు. ఇంకా సుగంధ ద్రవ్యాలు అవి ఇవి, ఇప్పుడు పువ్వులు ఈ పలహారాలు ఎలా పట్టుకొస్తున్నారు, అలాగే అప్పుడు కూడా అదే పట్టుకొచ్చారు. కానీ విచిత్రం ఏంటంటే దేవుని మాట జ్ఞాపకం రాగానే, యేసుబాబు మాట జ్ఞాపకం రాగానే చిచ్చి మనం వచ్చింది కరెక్ట్ ప్లేస్ అని కాదని వారికి అర్థమైంది. స్తోత్రం కలుగుతుంది. హల్లెలూయా. నేను అంటున్నాను, మనం వెళ్ళిన ప్లేసు, మనం ఉండిన ప్లేసు, అక్కడ మనం ఉండకుండా ఇది కరెక్ట్ కాదు అది మనకు తెలియాలంటే యేసయ్య మాటే మనకు జ్ఞాపకం రావాలి. ఆమేన్, హల్లెలూయా. కొంతమందికి అంటే యేసుబాబు మాట కంటే సంవత్సరం క్రితం అత్తగారు అన్న మాట గుండెలు అలాగే ఉండిపోదు. పోనీ ఆదివారం అన్న వాక్యం మాత్రం, పోనీ ఆదివారం ఏ వాక్యం చెప్పారు అంటే అండి చాలా బాగా చెప్పారండి. ఎంత బాగా అంటే చాలా బాగా. ఏ మాట అదేనండి. మరి రెండు రోజుల తర్వాత ఆవిడే వస్తుంది ఆఫీస్ నుంచి, అయ్యారండి మా అత్తగారి సంవత్సరం క్రితం అన్న మాట గుండెల్లో అలాగే. అది గుండెల్లో ఉండటం వల్లనే మనకి ఇంటికి ఊడిపోతున్నాయి, అన్ని ఇబ్బందులు అయిపోతున్నాయి. అది యేసుబాబు మాట జ్ఞాపకం ఉంటే స్తోత్రం చెప్పనందరూ ఆరోగ్యంగా ఉంటాం, క్షేమముగా ఉంటాం. ఇప్పుడు వీరికి అర్థమైంది ఏమో తెలుసు దేవుని బిడ్డలారా, మేము వచ్చినది సమాధి దగ్గరికి, మృతదేహం దగ్గరికి వచ్చాము కాబట్టి ఇది కరెక్ట్ కాదని వారికి అర్థమయ్యి తిరిగి వెనక్కి వెళ్ళిపోయారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆది నుండి పలకబడుతున్న మాట ఏంటంటే దేహము విగ్రహము వీటికంటే కూడా ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దనుండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే మాట అయి ఉండెను. కాబట్టి ఆ యేసు మాట ఎందరిలో నిలిచి ఉంటుందో, జ్ఞాపకం ఉంటుందో వారందరూ సరైన స్థలానికి వెళతారు, సరైన స్థలంలోనే ఉంటారు. స్తోత్రం కలుగును, హల్లెలూయా. ఫస్ట్ అయితే వారు సరైన స్థలాన్ని ఎంపిక చేసుకోలేదు, కానీ మాటలు జ్ఞాపకం వచ్చాక వారికి అది కాదని తిరిగి వెనక్కి వెళ్ళిపోయారు. ఈరోజు చాలా మందికి ఏంటో తెలియదు, బాప్తిసం ఉంది, ఉపదేశంలో కొనసాగుతూ, పరిశుద్ధాత్మలో కొనసాగుతూ, వాక్యంలో కొనసాగుతూ, ఇంకా దేవుని ఉపదేశం లోతుగా కూడా టీచింగ్ చేయబడుతూ, ఇంకా ఎక్కడెక్కడో చిన్న చిన్నగా ఆ చిన్న ఆచారం, ఆ చిన్న సాంప్రదాయం, ఆ చిన్న పద్ధతిలో ఏదోలాగా నిలబడుతున్నారు.
ఈరోజు ఉదయాన్నే నేను అంటున్నాను ఒక మాట, ఆ పద్ధతిలో నువ్వు నిలబడకుండా, దాని ముందు నువ్వు చేత కట్టుకుని నిలబడకుండా ఉండాలంటే నీ నీ నా హృదయంలో దేవుని వాక్యము నిలిచి ఉండాలి, జ్ఞాపకం ఉండాలి. ఆమేన్. అత్తగారు అన్నమాట, కోళ్ళన్నమాట, తోడుగోళ్ళన్నమాట, అన్నదమ్ములు అన్నమాట, అక్క చెల్లి అన్నమాట, ఎవడో స్నేహితుడు అన్నమాట జ్ఞాపకం పెట్టుకున్నంత కాలం ఏమో తెలుసా, మచ్చరమంట. ఎముకలకి అది కుళ్ళు. ఎముకలకి ఏంటంటే అది కుళ్ళు. కాబట్టి ఆ కుళ్ళు అయిన మాటలు జ్ఞాపకం పెట్టుకోకుండా యేసుబాబు మాట జ్ఞాపకం పెట్టుకుందుము గాక. ఆమేన్. ఏం పెట్టుకోవాలి జ్ఞాపకం? చెప్పాలి, పిల్లలందరూ చెప్పాలి. ఏం పెట్టుకోవాలి జ్ఞాపకం? మనకేం జ్ఞాపకం ఉంటుంది? ఇవాళ టిఫిన్ ఇట్టు అనుకోకేలా టిఫిన్ బాగుంటే చాలా బాగుంది అది జ్ఞాపకం ఉంటుంది. అందరిలో ఎవరికొకరు తక్కువ వచ్చింది అదే గుర్తులు పోతుంది. ఎల్లకాలం పోయిన ఇష్టకే పలా టిఫిను పలహారం తక్కువ అయిపోయింది గుర్తుందా నీకు? అప్పుడు పరిగెట్టుకెళ్ళి తీసుకొచ్చారు. ఆ పనికి మళ్ళీ మనకు అవసరం లేదు, అది అంతలో కనబడి అంతలో మాయమయ్యే అది. స్తోత్రం కలుగును గాక. కాబట్టి బిడ్డలారా, ఒకటి దేవుని మాట జ్ఞాపకం పెట్టుకుంటే మనము సరైన స్థలమునకు తిరిగి వెళ్ళగలము, మనము పశ్చాత్తాపపడగలము, మారు మనసు పొందగలము. వీరు తెలియక పొరపాటు చేశారు, వారి పద్ధతిని బట్టి పొరపాటు చేశారు. కానీ దేవుని మాట ఎప్పుడు జ్ఞాపకం వచ్చిందో మరలా వారిలో ఒక రకమైన మారు మనసు పశ్చాత్తాపం కలిగి వెనక్కి వెళ్ళారు. స్తోత్రం కలుగుగాక. రెండో మాట అంటుంది దేవుని బిడ్డలారా, వెళ్ళి ఈ సంగతులన్నీ పదకొండు నగురు శిష్యులకును తక్కిన వారికి తెలియచేసిరి. బిడ్డలారా, దేవుని మాట ఎప్పుడైతే జ్ఞాపకం పెట్టుకున్నారో పదకొండు మంది శిష్యులు అంటే ఎల్లప్పుడూ యేసుబాబుతో ఉండి, యేసుబాబుతో తిని, యేసుబాబుతో పడుకుని, యేసుబాబు ఆ అద్భుతం చేస్తే మొక్కలు మిగిలితే ఒక్కొక్క గంపట్టుకెళ్ళిపోయిన వాళ్ళందరికీ కూడా ఎవరు చెప్పాల్సి వచ్చింది సువార్త? దేవుని మాట జ్ఞాపకం వచ్చినోడే సువార్త చెప్పగలడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సీనియారిటీలో ఉన్నవాడు కాదు, యేసుబాబుతో సీనియర్స్ కింద ఉన్నారు వీళ్ళు. సమబుద్ధిగా వస్త్రాల్లో, తలకట్టులో, నడకలో యేసుబాబు పలికినట్టే అమ్ములారా అన్నట్టుగా తీయగలరు అందరూ కూడా నిలబెడితే కనుక. కానీ ఏం జ్ఞాపకం లేదంటే విషయం ఏంటంటే అసలు యేసుబాబు గురించినటువంటి సువార్త అందించింది ఎవరంట? లేచారండి. నేను అంటున్నాను, దేవుని మాటలు మనలో కనుక నిలిచి ఉంటే గనులైన వారికి మనము సువార్త ప్రకటించగలం. సీనియర్స్ ఇందాక దైవజనులు చెబుతూ చెప్పారు కదా, ఆ రీతి సహవాసములు ఉన్నప్పుడు కొన్నిసార్లు ఆత్మీయంగా మీరు పెద్దవారైనా చిన్నవారైనా దేవుని మాట మీలో నిలబడి ఉంటే అట్టి వారికి మీరు దేవుని ఉపదేశం చెప్పగలరు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి బిడ్డలారా, ఒకటి దేవుని మాటలు జ్ఞాపకం ఉంటే ఒకటి మనం ఉండ ఎక్కడ ఉండాలో ఎక్కడ ఉండకూడదు చెప్తే అక్కడి నుంచి ఒక పొరపాటు నిర్ణయం వెనక్కి వచ్చేస్తాం. పొరపాటు నిర్ణయం తీసుకుని వెనక్కి వచ్చేయగలం. ఏమండి దైవజనులు చెప్తుంటారు కదా మా స్మైలీ విషయంలోని, అదేదో ఎక్కడో కానీ డబ్బులు కూడా కట్టేసి మద్రాసు దగ్గర అన్నీ అయిపోయి ఏంటండి, ఓకే స్తోత్రం, కోయంబత్తూరులో అయినా కానీ దేవుని మాట తమ హృదయంలో ఉండినందున ఏం జరుగుతుంది తెలుసా? డబ్బులు పోయినా పర్లేదు కానీ దేవుని మాట నెరవేరాలని కోరుకుంటారు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి బిడ్డలారా, దేవుని మాట చొప్పున జ్ఞాపకం చేసుకుంటే తిరిగి రాగలం. రెండో మాట ఏం తెలుసా? స్త్రీల కంటే శిష్యులు గనులేనా? ఇంకా యూదుల్లో పురుషులకి ఇంకా ఒక ఉన్నతమైనటువంటి ఘన చరిత్ర ఉంటుంది. పురుషులు బాగా గొప్పోళ్ళని అలా అనుకుంటారు. అంత గొప్పోళ్ళకి, మేషమున్న మగోళ్ళకి, గనులైన మగోళ్ళకి ఎవరు చెప్పారు? స్త్రీలు. మీకు సంతోషం లేదండి ఆ మాటలు అప్పుడు. హల్లెలూయా. దేవుని మాట జ్ఞాపకం ఉంచుకుంటే మీరు బక్కోళ్ళైనా, చిన్నోళ్ళైనా, పెద్దోళ్ళైనా, చదువు వచ్చినా చదువు రాకపోయినా గనులైన వారి ఎదుట దేవుడు మిమ్మల్ని నిలవబెడతాడు. మత్తయి సువార్తలో ఉంది ఏమో తెలుసా? మీరు త్వరగా వెళ్ళి అని దేవత చెప్తుందట. స్త్రీ స్త్రీలతో ఏం చెప్తుంది? సమాధి నుండి త్వరగా వెళ్ళి. వాళ్ళు ఎప్పుడైతే త్వరపడడానికి వచ్చారో యేసు ప్రభు పాదాలు ముట్టుకోవడానికి వారు ప్రయత్నం చేశారు. అంటే యేసుబాబు మాటలు జ్ఞాపకం ఉండి సమాధి నుండి తిరిగి వచ్చేస్తే, ఆచారాలు పద్ధతులు పక్కకి వెళ్ళిపోతే యేసు పాద సన్నిధి మనకు దొరుకుతుంది. ఆమె స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగూ మనం ఎల్లప్పుడూ యేసు ప్రభు మాటలు జ్ఞాపకం ఉంచుకుందుము గాక. కొంతమంది సినిమా డైలాగులు బాగా జ్ఞాపకం ఉంటాయి. ఇక్కడ చాలా పరిశుద్ధులుగా ఉంటారు కానీ బయటికి వెళ్తే తెలితే యేసు రక్తం జయం, సినిమా పాటలు, సినిమా డైలాగులు, ఇవన్నీ ఎంత జ్ఞాపకమో. ఏమండి, ఆ రాజకీయ నాయకులు చెప్పే పార్టీ చెప్పేటువంటి మాటలు, వీటన్నిటికంటే నీవు నేను మనందరం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది దేవుని మాట. స్తోత్రం కలుగును గాక. అందుకే పునరుద్ధాన బలము, పునరుద్ధానపు శక్తి మన జీవితాల్లో నిలిచి ఉండాలంటే పునరుద్ధానుడు యేసు పరలోకానికి ఆరోహణమయ్యాడు కానీ ఆయనకు మనకు విడిచిపెట్టిన దేవుని వాక్యం మన హృదయంలో ఉంది. కాబట్టి ఈ మాటలు జ్ఞాపకం పెట్టుకుందాం, ప్రభు కొరకు జీవిద్దాం. అట్టి దయకృప దేవుడు అందరికి దయచేయును గాక. May God bless. అందరు కళ్ళు మూసుకోండి, చిన్న మాట మనం ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి, చిన్న మాట మనం ప్రార్థన చేసుకుందాం. ఏమని ప్రార్థన చేద్దాం? ప్రభు ఇంతవరకు అనేక పనికి మాలిన మాటలు జ్ఞాపకం పెట్టుకున్నాం. ఎవరో తిట్టారని, ఎవరో ఏదో అన్నారని, ఎవరో హేళన చేశారని, ఇంకా మా అక్క ఎలాగ అందండి, మా చెల్లి ఎలాగ అందండి, మా అన్నదమ్ములు ఎలాగ అన్నారండి, మా తోడుగులు ఎలాగ అన్నారండి, మా అత్త ఎలాగ అన్నారండి, నా స్నేహితులు ఎలాగ అన్నారు, నా కొలీగ్స్ ఎలాగ అన్నారు, అవే జ్ఞాపకం పెట్టుకుని నాయన నేను ఎంతగానో కృంగిపోయాను.
నీ దాసుడు చెప్తున్నారు, నీ మాట జ్ఞాపకం పెట్టుకుంటే మేము ఎక్కడుండాలో ఎక్కడుండకూడదో మాకు తెలుస్తుంది, మేము ఎవరికి సువార్త పడించో తెలుస్తుంది, నీ పాదశ మాకు తెలుస్తుందని అందరూ ప్రార్థన చేసుకున్న ప్రభువా, నీ మాటలు జ్ఞాపకం పెట్టుకోగలిగిన కృప నాకు దయచేయండి. ఆ జ్ఞాపకం పెట్టుకోవడానికి మనస్సునివ్వండి. సమాధి మీద, ఆచారాల మీద, పద్ధతుల మీద దృష్టి కండి, నీ వాక్యం మీద దృష్టి నిలిపే కృప నాకు కావాలి అని మనందరం కూడా ప్రార్థన చేసుకుంటాం.